జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ayodhyaలో బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ పూర్తయింది. రామమందిరంలో బాలరాముడు కొలువుదీరాడు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ప్రధాని నరేంద్ర మోడీ ఈ క్రతువును పూర్తి చేశారు. కార్యక్రమం పూర్తయిన తర్వాత బాలరాముడి సుందర రూపాన్ని ప్రత్యక్ష ప్రసారం చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు బాలరాముణ్ణి కనులారా దర్శించుకున్నారు. బాలరాముడి విగ్రహానికి సంబంధించి కొన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. ఆ విగ్రహాన్ని అద్భుతమైన రీతిలో తయారు చేశారు. రామ మందిరంలో ప్రతిష్ఠ కోసం 3 విగ్రహాలు తయారు చేయించారు. వాటిలో అత్యుత్తమమైన దాన్ని ఎన్నుకోవడం కోసం గత ఏడాది డిసెంబర్ 29న ఓటింగ్ నిర్వహించారు. రామ జన్మభూమి ట్రస్ట్ సభ్యులు ఎంపిక కార్యక్రమంలో పాల్గొన్నారు. మైసూర్కు చెందిన శిల్పి అరుణ్ యోగరాజ్ రూపొందించిన రాముడి విగ్రహానికి ఎక్కువ మంది ఓటు వేశారు. దీంతో కోట్లాది మంది భక్తుల పూజలు అందుకోవడానికి బాలరాముడి రూపు అప్పుడు సిద్ధమైంది. దాదాపు 150 నుంచి 200 కిలోల బరువున్న రామ్లల్లా 51 ఇంచుల పొడవుతో మలిచారు. 30 అడుగుల నుంచి చూసినా భక్తులకు స్పష్టంగా కనిపించే దూరంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. పురాతన నల్లరాతి నుంచి బాలరాముణ్ణి రూపొందించారు. 5 ఏళ్ల వయసుండే రాముడి రూపంలో విగ్రహం ఉంటుంది. కుడిచేయి భక్తులకు వరద హస్తాన్ని సూచించడమే కాకుండా బాణం సంధించడానికి సిద్ధంగా ఉన్నట్టు మలిచారు. ఎడమ చేయి విల్లును పట్టుకున్నట్టు ఉంటుంది. రాముడి కుడికాలు దగ్గర హనుమంతుడి విగ్రహం, ఎడమకాలు దగ్గర గరుడి విగ్రహాలు ఉంటాయి. విగ్రహం చుట్టూ విష్ణుమూర్తి దశావతారాలను చిత్రించారు. తల దగ్గర ఓం, స్వస్తిక్ చిహ్నాలు పొందుపరిచారు. శంకు చక్రాలు, గద కూడా విగ్రహంలో భాగంగా ఉంచారు. నల్లరాతిపై చెక్కిన బాలరాముడి ప్రతిమ ఇది. నీలమేఘశ్యాముడంటూ రామాయణంలోని వర్ణనకు అనుగుణంగా ఈ రాతిని ఎంచుకున్నారు. బాలరాముడి విగ్రహాన్ని స్వర్ణ వజ్రాభరణాలతో అలంకరించారు. రాజకుటుంబ టీవీని ప్రదర్శించేలా ఆభరణాలతో అలంకరించారు. రాముడిని 5 ఏళ్ల బాలుడి రూపానికి తగ్గట్టుగా ఆ వయసులో కనిపించే అమాయకత్వం ఉట్టిపడేలాగా తీర్చిదిద్దారు. 5 ఏళ్ల బాలుడి ఎత్తుకు కాస్త అటూ ఇటుగా 51 ఇంచుల విగ్రహం ఇది. స్వచ్ఛమైన బంగారంతో విల్లంబులు తయారు చేసి బాలరాముడి చేతిలో అలంకరించారు. ఆ శ్రీరామచంద్రుడు ఆజానుబాహుడని రామాయణంలో వర్ణించిన విషయం తెలిసిందే. దీనికి ప్రతీకగా బాలరాముడి చేతులను పొడవుగా మోకాళ్ల వరకు చేరేంత పొడవుతో తీర్చిదిద్దారు. ఓ చేతిలో బాణం పట్టుకుని మరో చేతిలో ఆశీర్వాదం ఇస్తున్న రూపంలో విగ్రహాన్ని అద్భుతంగా మలిచారు. రామాయణంలో శ్రీరాముడి వర్ణనను దృష్టిలో ఉంచుకునే ఈ విగ్రహానికి రూపమిచ్చారు. అందుకే బాలరాముడి కళ్ళు పద్మాలను పోలినట్టు కనిపిస్తున్నాయి. బాలరాముడి విగ్రహాన్ని తీర్చిదిద్దింది కర్ణాటకలోని మైసూర్కు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్. జై శ్రీరామ్.